గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్, ఈ ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణంలో పెను మార్పులు, అసలు వర్షాలు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడవు తెలియని ఒక పరిస్థితులు, ఈ మీ హయాంలోనే 2 సైక్లోన్లు వచ్చాయి. అంటే ఇలాంటి ఒక అనిశ్చితిగా ఉన్న పరిస్థితుల మధ్య, ఈ నేపథ్యంలో మీరు రైతు భరోసా కేంద్రాలు పెట్టినప్పటికీ కూడా ఎంతవరకు అవి నిజంగా ఫలితాలను ఇస్తాయండి? అంటే when you don't know what is happening next minute.
రైతులు మూస పద్ధతిలోనే ఉండకూడదు, రైతులకు సంబంధించి అన్ని విషయాల మీద అవగాహన కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్, అదేవిధంగా క్లైమేట్ రెసిలియంట్ టెక్నాలజీస్ ఇది తీసుకొచ్చి దీని ద్వారా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా తట్టుకుని నిలబడగలిగేటువంటి వంగడాలను తయారు చేస్తున్నాం. ఈరోజు ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా చీడపీడలకు కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలకు కానీ వీలైనంత వరకు తట్టుకుని నిలబడగలిగేటువంటి వాటిని తయారు చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీ, భూసారం ఇవన్నిటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. వీటన్నిటితో పాటు టెక్నాలజీ అందించి రైతులకి ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది జరిగితే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, రైతులకు సంబంధించి ఈ భూమిలో ఎటువంటి మనం పంటలు వేస్తే ఆ పంటలు అన్నిటికీ తట్టుకొని నిలబడగలుగుతాయి అనేటువంటిది. అంటే రెండు, ఒకసారి కరువు వర్షాభావ పరిస్థితులు రావచ్చు, వరదలు రావచ్చు. వర్షాభావ పరిస్థితులు వచ్చినా వరదలు వచ్చినా భూమి సారవంతాన్ని బట్టి ఎటువంటివి తట్టుకోగలమనేటువంటి దాని మీద.
Yeah.
అదేవిధంగా ఈరోజు మనం తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్, 1,00,000 మంది రైతులతో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అగ్రికల్చరల్ అడ్వైజరీ కమిటీస్ని ఏర్పాటు చేశాం. దాని ద్వారా వాళ్లే వాళ్ళ గ్రామాలకు సంబంధించి ఏమి పంటలు పండించుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి దాని మీద అవగాహన కల్పించాం. ఇది ఒక పార్ట్. సెకండ్ పార్ట్కి వచ్చేటప్పటికి మనం ఒకవేళ ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే ఆ రైతులను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే రైతు భరోసా కేంద్రాలకు ఒకవేళ నారు మళ్ళు దెబ్బతింటే 80% సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేస్తున్నాం. ఒకవేళ ఏదైనా రైతుల పంట నష్టపోతే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో, గత ప్రభుత్వాల్లో చూస్తే వేలాది కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు రైతులకు సంబంధించి. బకాయిలు చెల్లించకుండానే ప్రభుత్వాలు దిగిపోయినటువంటి నేపథ్యం ఉంది. ఈరోజు ఆ విధంగా కాకుండా ఆ సీజన్ ముగిసే లోపల, ఖరీఫ్లో ఏదైనా కనుక ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడితే ఖరీఫ్ సీజన్ ముగిసే లోపల, రబీలో ఏదైనా ప్రకృతి వైపరీత్యం ఏర్పడితే రబీ సీజన్ ముగిసే లోపల, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ ఆర్థిక సంవత్సరంలో కదా, ఆ సీజన్ ముగిసే లోపలనే రైతులకు జరిగినటువంటి నష్టపరిహారాన్ని వాళ్ళకి జమ చేసేటువంటి విధంగా, వాళ్ళ ఖాతాలో ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి విధంగా చర్యలు చేపట్టాం. ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఆపలేం, కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఏ విధంగా మనం స్పందించగలిగాం, వాటిని నివారించడానికి రైతులు నష్టపోకుండా ఎటువంటి చర్యలు తీసుకోగలుగుతున్నాం అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాం.
Yeah, correct.
తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వాటన్నిటిని అధిగమించేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.